హలో హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నేను ఏమేం చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. అంటే రోజు ఒక పనిలాగా డివైడ్ చేసుకొని మనం చేసుకున్నామంటే ఇంట్లో పనులు అనేవి ఈజీగా ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే నేను బయట అంతా కసులు చిమ్మేసి ముగ్గు పెట్టేసి లోపలికి వచ్చేసి సామాన్లన్నీ తోమేసినట్టుగా ఉంటాయి కదా నైట్, అవన్నీ సర్దుకుని, అలాగే పాప స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను షూట్ చేయడం స్టార్ట్ చేశానండి. మార్నింగ్ టిఫిన్ చేసేసి వెళ్ళిపోయిన తర్వాత నేను చేసుకున్న పనులు అనమాట ఇవి. నైట్ నేను తినడానికో లేకపోతే అంటే నార్మల్గా ఇలాగైనా తినొచ్చు, లేదు అంటే దీన్ని మిక్సీకి వేసుకొని దోశలాగైనా మల్టీగ్రెయిన్ దోశ అంటారు కదా, సో అలాంటిదన్నమాట. పెసులు, అలాగే పెసులు, సారీ మర్చిపోయినా దానికి గుర్తు రావట్లేదు. పెసులు, సొద్దలు, అవి వచ్చేసి అవి నానబెట్టుకున్నానండి. అన్నీ మల్టీగ్రెయిన్ అంటారు కదా, సో అవన్నీ నానబెట్టుకున్నాను. దోసకైనా సరే లేకపోతే మొలక కట్టుకొని తినడానికైనా సరే అని చెప్పేసి. ఇక్కడ బాగా ఎండగా వస్తుందని చెప్పేసి ఈరోజు మిల్లు ఆడించుకొని రావాలి. ఇవన్నీ చేసి పెట్టాను అనమాట ఆల్రెడీ. చేసి పెడితేను కొంచెం ఎండబెట్టి పట్టించుకొచ్చుకున్నామంటే మనకు తొందరగా పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో మాకు ఇంటి ముందర ప్లేస్ దండిగా ఉంటుంది కాబట్టి జొన్నలు రాగులు అనేవి నీట్గా చేసి పెట్టానండి. నేను చెప్పాను కదా మొన్న ఇదంతా క్లీన్ చేయాలి అని చెప్పేసి, సో ఇదైతే నీట్గా క్లీన్ చేసేసాను, చూసారు కదా. ఆ రోజు చాలా గడ్డి అంతా పెరిగిపోయి చాలా డర్టీగా ఉండిందనమాట. సో అదంతా క్లీన్ చేశాను. అలాగే ఇంట్లో పని అంతా అయిపోయింది. మార్నింగ్ ముగ్గు పెట్టేసుకున్నాను, కసులు చిమ్మేసి తుడుచుకొని, ఇదంతా రోజు తుడుచుకొని చిమ్మేసుకొని ముగ్గులు పెట్టేసుకుంటాను అనమాట. ఆ తర్వాత పాప వెళ్ళిన తర్వాత నేను బాత్రూమ్స్ బకెట్లు అన్నీ కడిగేసుకున్నాను అనమాట. మాకు 3 బాత్రూమ్స్ ఉన్నాయండి. 3 బాత్రూమ్స్లలో టైల్స్ చుట్టూరా ఉన్నాయన్నమాట. మొత్తం టైల్స్ పైన గోడలు అయితేనేమి కింద మొత్తం అన్నీ నీట్గా శుభ్రం చేసుకుంటానన్నమాట. సో టైల్స్ అన్నీ కడిగేసుకొని అలాగే బకెటలు జగ్గులు అన్నీ కూడా కడిగేస్తానండి. ఎందుకంటే మాకు ఇక్కడ వాటర్ ఫ్లోరిన్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకని గార పట్టేస్తాయి బాగా, ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా అలాగే ఉంటాయన్నమాట. సో ఇదంతా నేను చూపిస్తున్నాను, ఇలా టైల్స్ అనేవి నీట్గా కడిగేసుకున్నానని. సో బకెట్లు కూడా జగ్గులు కూడా అలాగే సోపు బాక్సెస్ కూడా వాష్ చేసుకున్నానండి. మొత్తం ఇంకా A to Z everything అన్నీ క్లీన్ చేసుకుంటానన్నమాట. నేను ఫస్ట్లో తెలియక నాకు బాత్రూమ్స్ అంటే యాసిడ్తో క్లీన్ చేస్తారేమో అనుకుని నేను యాసిడ్ పోసి కడిగేదాన్నండి ఫస్ట్లో. అందువల్ల టైల్స్ అనేవి అక్కడక్కడ కలర్ అయినవి పోయినట్టు షేడ్ అయినట్టు ఉన్నాయి. తర్వాత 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 నేను హార్పిక్ యూజ్ చేసి కడుగుతున్నాను అనమాట. సో ఇక్కడ బాత్రూమ్స్ అన్నీ నీట్గా కడిగేసుకొని బెడ్స్ అన్నీ నీట్గా సర్దేసుకుని, అలాగే నేను అన్నీ కడిగేసాను. నేను జస్ట్ లైక్ చూపిస్తున్నాను అనమాట మీకు.
ఇక్కడ పని అంతా అయిపోయిందనమాట. నాకు ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది. ఇంకా నేను ఏంటంటే ఇప్పుడు తలకి జుట్టు బాగా రాలిపోతుందండి, అలాగే డాండ్రఫ్ కూడా ఎక్కువ వస్తుందన్నమాట నాకు. అందుకని చెప్పేసి ఇది ఒక నేను 2 మంత్స్ నుంచి కంటిన్యూగా వాడుతున్నాను హెయిర్ ప్యాక్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే 1 వీక్, 2 వీక్స్, 3 వీక్స్ అలా వాడి రిజల్ట్ రాలేదని అనుకోకూడదండి. ఒక 2 మంత్స్, 3 మంత్స్ అలా కంటిన్యూస్గా వీక్లీ 2 టైమ్స్ మనము ఈ హెయిర్ ప్యాక్ అనేది వేసుకున్నామంటే మనకు రిజల్ట్స్ అనేది ఉంటుందన్నమాట. 1 వీక్ 2 వీక్స్ చేసి మాకు రిజల్ట్ రాలేదని మనం అనుకోకూడదు. సో ఇక్కడ వచ్చేసి నేను మాకు అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయండి మా ఇంటి దగ్గరే. నేను ఇదంతా క్లీన్ చేసుకున్నాను కదా, సో ఇప్పుడు నీట్గా ఉందన్నమాట. ఇప్పుడు గోరింటాకు కూడా మంచిగా చిగురు వస్తుంది, చూసారు కదా ఎంత బాగుందో, న్యాచురల్గా పెరిగినదన్నమాట గోరింటాకు. సో ఇక్కడ గోరింటాకు, అలాగే కరివేపాకు, అలాగే కొంచెం లేతగా ఉన్న వేపాకు అండి, కొంచెం తీసుకోండి, చాలా బాగుంటుంది. వేపాకు వల్ల ఏంటంటే మనకు స్కాల్ఫ్ అనేది మంచిగా ఏమంటారు, స్కాల్ఫ్ అనేది మంచిగా డాండ్రఫ్ రాకుండా ఉంటుంది అనమాట. సో ఇక్కడ కరివేపాకు చూస్తున్నారు కదా, మా గార్డెన్ పక్కన గార్డెన్ అండి ఇది. ఇక్కడ ఇంకా ఎంత చేసినా ఈ గడ్డి పెరుగుతూనే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి దీన్ని పెద్దగా నేను పట్టించుకోను. ఇదంతా చేయాలి అంటే మన వల్ల అవ్వదు. ఇంట్లో పని అంతా చేసుకుని, వంట చేసి పెట్టి అన్నీ చేసుకుని మళ్ళీ ఇక్కడ చేయాలి అంటే అవ్వదన్నమాట. సో అందుకని చెప్పేసి ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడు అలా చేసుకుంటాం. ఇక్కడ గార్డెన్లోకి వెళ్ళి కరివేపాకు తెచ్చుకున్నాను అనమాట, లేతది. అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి మంచిగా మనకి హెడ్కి బాగా పడుతుందన్నమాట, బాగా చల్లదనం కూడా. ఇప్పుడు హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇక్కడ నేను అన్ని గుప్పెడు గుప్పెడు లాగా తీసుకున్నానండి. మనం కరివేపాకు గుప్పెడు తీసుకుంటే కరివేపాకు, వేపాకు అయితే కొంచెం తీసుకోవాలి. వేపాకు, కరివేపాకు, గోరింటాకు, మందారమాకు, 2 మందారం పూలు కూడా తీసుకున్నాను. నా హెయిర్ చాలా పల్సాగా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది, అంటే పెద్దగానే ఉండేది. నాకేంటంటే చిన్నగా అయిపోతుంది, జుట్టు అంతా రాలిపోతుంది అని చెప్పేసి కట్ చేసేసాను అనమాట. సగానికి సగానికి సగం కట్ చేశాను. బాగా చిరాకు వచ్చిందనమాట. ఇలా తీస్తే వస్తుందండి, చేతికైతే ఇంత ఇంతగా వస్తుందనమాట. అందుకని బాగా కోపం వచ్చి ఒకరోజు కట్ చేసుకున్నాను. తర్వాత బాధపడ్డాను. మళ్ళీ జుట్టు పెంచుకోవడానికి, హెయిర్ గ్రోత్కి అనమాట ఇవన్నీ పాటిస్తూ ఉన్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పుల్లలు అలాంటివి ఏమన్నా ఉంటే నీట్గా తీసేసుకొని, మందారం పూలు అన్నీ ఇంకా ఈ మొత్తం టోటల్ ఆకులన్నీ నీట్గా కాసేపు నానబెట్టేసుకుంటానండి వాటర్ వేసి. ఎందుకంటే ఏమన్నా దుమ్ము అలాంటిది ఉంటే నీట్గా పోతుంది అనమాట. నానితే మనం వెంటనే వాష్ చేసుకుంటే ఆకుల మీద ఉన్న దుమ్ము అనేది పోదనమాట. సో అందుకోసమని ఇవన్నీ నీట్గా నేను నానబెట్టుకొని కాసేపు వాష్ చేసుకొని మిక్సీకి వేసుకుంటాను. మిక్సీకి వేసుకునేటప్పుడు కొంచెం పెరుగు, ఒక గంట పెరుగు వేసుకొని పట్టుకుంటాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మంచిగా మనము బాగా నీట్గా కడుక్కోవాలండి. ఎందుకంటే మందులైతే మేము కొట్టించాము, మనకైతే తెలుసు. మాకు అన్నీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను మందులు ఏమీ కొట్టించలేదని నాకు తెలుసు. బట్ మీరు ఎక్కడైనా తెచ్చుకుంటారు కదా, కొనుక్కొచ్చుకున్నా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకున్నా వాళ్ళు మందులు కొట్టి ఉండొచ్చు చెట్లకి. ఆకుల మీద అదంతా ఉంటుందండి. మ్యాక్సిమం కాసేపు కంపల్సరీగా నానబెట్టండి. ఉప్పు అలాంటిది వేయకండి, జుట్టు ఊడిపోద్ది మళ్ళీ. నార్మల్ వాటర్లోనే నానబెట్టి ఒకసారి వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత మళ్ళీ కాసేపు నార్మల్ వాటర్లోనే నానబెట్టి ఒక 10 మినిట్స్ అలాగా మంచిగా ఇట్లా చిలకొట్టినట్టు చేత్తో అనేసి ఇవన్నీ ఇంకా మిక్సీలో వేసుకొని కొంచెం పెరిగేసుకొని, చూసారు కదా ఇందాక కొంచెం పెరిగేసాను. మనం ఇంకా వాటర్ ఏం వేయకూడదు అనమాట. ఆ పెరుగుతోనే మనకు ఇలా మిక్స్ పట్టేస్తే జారుడుగా వచ్చేస్తుంది. చాలామంది హెయిర్ ప్యాక్ గట్టిగా ఉంటే బాగుంటుంది, తలకు మంచిగా పడుతుంది అంటారు. లేదండి, హెయిర్ ప్యాక్ అనేది మనకు లూజ్గా ఉంటేనే మంచిగా స్కాల్ప్కి అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట వాటర్ కంటెంట్ అనేది. సో ఎప్పుడైనా మీరు హెయిర్ ప్యాక్ వేసుకోవాలంటే వాటర్ అంటే మరి నేను చూపించాను కదా ఆ టైప్లో ఉండాలి. మరి ఎక్కువ వాటరీగా ఉంటే మనకు నెక్ మీదికి మొహం మీదికి కారిపోతూ ఉంటుంది అనమాట. సో కొత్త ట్రైపాడ్ అయితే తీసుకున్నానండి. అదేంటంటే అంత కంఫర్ట్గా ఏందో లూజ్గా ఉంది, అది కిందికి పైకి పడిపోతూ ఉందన్నమాట. ఇక్కడ నేను ఇంకా మధ్యాహ్నం ఇంకా స్నానం చేసి వచ్చానండి. హెయిర్ ప్యాక్ అంతా పెట్టుకొని నీట్గా స్నానం చేసి చూసారు కదా నా జుట్టు రెడ్గా కనపడుతుంది కదా. నేను ఇంతవరకు హెయిర్కి కలర్ అనేది అలాంటివి ఏమీ అప్లై చేయలేదు, యూజ్ చేయలేదన్నమాట. సో ఇంకా యూజ్ చేసే టైం కూడా ఇంకా చాలా టైం పడుతుందేమో. ఇప్పటికే చాలామంది యూజ్ చేస్తున్నారు నా ఏజ్ వాళ్ళంతా కలర్. నేనైతే ఇప్పటికి ఇంకా ఏమీ కలర్స్ అలాంటివి ఏమీ స్టార్ట్ చేయలేదు. నేను ఈ ప్యాక్ పెట్టుకోవడం వల్ల హెయిర్ అనేది చాలా స్మూత్గా సిల్కీగా షైనీగా కనపడుతూ ఉందన్నమాట. ఇంకా కొన్ని రోజులు చేస్తే మంచిగా కనపడుతుంది. నేను ఇక్కడ వచ్చేసి ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. ఇంకా హెయిర్ ప్యాక్ పెట్టుకొని ఇంకాసేపు ఆరి ఇదంతా అయిన తర్వాత ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా, సో అన్నం పెట్టేసి, అన్నం ఆల్రెడీ అయ్యింది. మార్నింగ్ చూసారు కదా, నేను మార్నింగే బియ్యం కడిగి పెట్టాను. నానితే అన్నం బాగా వస్తుందన్నమాట, ఒత్తుగా పొల్లు పొల్లుగా. ఇక్కడ ఇంకా ఆనియన్స్ కట్ చేసుకొని ఇంకా పప్పు అలాంటిది చేస్తే ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఎగ్ ఫ్రై చేద్దామని ఇక్కడ స్నానం చేసి వచ్చి ఫటాఫట్గా ఎగ్ ఫ్రై అనేది చేసేస్తున్నాను అనమాట. పని చెయ్యాలి అనుకుంటే మనకు ఫటాఫట్గా నిమిషాల్లో ఏదైనా సరే అండి, ఏ పని తొందరగా అయిపోతుంది, మనకేంటి టైం ఇప్పుడు అనేది తెలుసుకొని పని చేసామంటే మనకు ఈజీగా ఉంటుందన్నమాట. నా ట్రైపాడ్ చూపిస్తున్నాను. ఈ పైది ఇది వచ్చేసి చాలా లూజ్గా ఉందండి, మొబైల్ పెట్టగానే కిందికి వచ్చేస్తుంది, లేదు అంటే పైకి పెట్టాల్సి వస్తుంది. దీన్ని ఎలా చేయాలనో చూడాలి ఒకసారి. సో ఇక్కడ ఇంకా ఎగ్ ఫ్రై అవుతుంది. ఆలోపు మా పాప కూడా వచ్చిందనమాట. సో ఇంకా తనకు పెట్టేశాను, ఇంకా ఆపేసాను అనమాట. తనకు పెట్టేస్తే తింటా ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ అన్నీ చూసుకుంటున్నాను అనమాట, రైస్ అవన్నీ.
ఇంకా తర్వాత ఈవినింగ్ అండి. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకేముంటాయండి హౌస్ వైఫ్ పనులు, వంట చేయడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం. ఇలా ఏంటంటే కొన్ని కొన్ని మనం చేసుకునే దాన్ని బట్టి ఈజీగా వర్క్స్ అవుతూ ఉంటాయి. నేను ఇంకా ఈవినింగ్ అవ్వగానే పూలు కోసానండి. మావి చెమ్మెల్లే అనమాట చెట్టు, చాలా పూస్తుంది అనమాట పూలు. ఇది కవర్ ఏంటా అని చూస్తున్నారా, చూపిస్తాను. శారీస్ అనమాట అవి. ఇంకా చెమ్మెల్లే పూలు కోసేసి అల్లేసుకున్నాను. అల్లేసుకున్న తర్వాత మా ఇంటి దగ్గర ఆంటీ శారీస్ తెచ్చిందనమాట. సో చూడు అంటేను సరే అని చూసి ఈ శారీ అయితే నేను తీసుకున్నాను. చాలా బాగుంది క్లాత్ అయితే. ఆన్లైన్లో కూడా చాలా అమ్ముతున్నారనమాట. చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్, చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా. సో 350 రూపీస్ అండి, చాలా బాగుంది. ఇంకా మా పాప స్కూల్ నుంచి వచ్చింది ఈవినింగ్. తను ఏంటంటే వర్షం పడుతుంది కదా బయట, చూపించాను కదా ఇప్పుడు మీకు. వేడివేడిగా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుందమ్మా అనింది. సరే నువ్వు వేయిపో, నేను ఇక్కడ పూలు అల్లేసి బయట కసువులు అన్నీ చిమ్మేసి అది తుడిచేసి నేను ఆ లోపు నువ్వు బ్రెడ్ ఆమ్లెట్ వేసేసేయి, ఇద్దరం కలిసి తిందాము అని చెప్పాను అనమాట. సో ఇంకా లోపలికి వచ్చి షూట్ చేస్తుంటే అమ్మ నన్ను తీయకు అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయింది. సో ఇట్లాంటప్పుడే నాకు యూట్యూబ్ చేయాలన్న ఇంట్రెస్టు పక్కా పోద్దండి. ఎందుకంటే ఇంట్లో అందరి సపోర్ట్ ఉంటేనే వ్లాగ్స్ అనేవి చేయగలుగుతాము, పెట్టగలుగుతాం. నాకైతే వీడియోస్ తీసేవాళ్ళు లేరు, అలాగే వీడియోలో కనిపించే వాళ్ళు లేరు. నేను ఏ విధంగా వీడియోస్ చేసి పోస్ట్ చేయాలి, మళ్ళీ నువ్వు తీసుకోవచ్చు కదా అంటారనమాట. ఎంకరేజ్ చేసినట్టే ఉంటుంది, అన్నట్టే ఉంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Bye friends, take care.